అందరికీ నమస్కారం. ఈ రోజు మార్నింగ్ న్యూస్.
ప్రజలందరికీ రథసప్తమి పర్వదిన శుభాకాంక్షలు. సకల జీవచరాలకు ప్రాణాధారమైన వెలుగును అందిస్తూ జీవ మనుగడకు తోడ్పాటు అందిస్తున్న ప్రత్యక్ష దైవం సూర్యభగవానుడు. హిందువులకు అత్యంత శుభప్రదమైన రథసప్తమి సందర్భంగా ప్రజలందరికీ శుభం కలగాలని అరసవిల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి వారిని ప్రార్థిస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు. ఎస్సీ వర్గీకరణ కోసం దేనికైనా ready Mandakrishna. TG MRPS chief Mandakrishna Madiga కీలక వ్యాఖ్యలు చేశారు. రాబోయే 2-3 రోజుల్లో ఏదైనా జరగవచ్చన్నారు. ఎస్సీ వర్గీకరణ కోసం దేనికైనా సిద్ధమవ్వాలని పిలుపునిచ్చారు. వారసత్వ ప్రదర్శనకు ప్రభుత్వం అనుమతి ఇవ్వకపోవడం బాధాకరమని చెప్పారు. 30 ఏళ్లలో ఎంఆర్పీఎస్ ఉద్యమంలో ఎప్పుడూ శాంతిభద్రతలకు విఘాతం కలగలేదని తెలిపారు. మరోవైపు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణపై ప్రకటన చేసే అవకాశం ఉంది. వ్యాపారులను వేధించొద్దు సీఎం సూచన. ఏపీ ఆదాయార్జన శాఖలపై సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. సరికొత్త విధానాలతో ప్రభుత్వం ఆదాయం పెంచాలని, పన్ను ఎగవేతలు లేకుండా చూడాలని ఈ సందర్భంగా ఆదేశించారు. వ్యాపారులను వేధించవద్దని అధికారులకు సూచించారు. ఆదాయార్జన శాఖలో పనితీరు మెరుగుపడాలన్నారు. ఫలితాలు కనిపించేలా కార్యాచరణ ఉండాలని సీఎం. అనిల్ రావిపూడి మాటలకు సీబీఎన్ నవ్వులు. నందమూరి బాలకృష్ణను పద్మవిభూషణ్ అవార్డు వరించిన నేపథ్యంలో నారా భువనేశ్వరి స్పెషల్ ఈవెంట్ నిర్వహించారు. ఈ వేడుకల్లో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు సైతం పాల్గొని బాలయ్యను అభినందించారు. ఈ క్రమంలో డైరెక్టర్ అనిల్ రావిపూడి ఈవెంట్లో నవ్వులు పూయించారు. భార్య పక్కనున్నప్పటికీ బాలయ్య ఇంకొకరిని పొగిడారు. బాబుగారు మాత్రం భార్య చెప్పినట్లు విన్నారు అని చెప్పడంతో చంద్రబాబు నవ్వుకున్నారు. ఈ వీడియో వైరల్ అవుతుంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు ఇస్తాం సీఎం. టీజీ బీసీలకు రిజర్వేషన్లపై సీఎం రేవంత్ రెడ్డి బీఆర్ఎస్, బీజేపీలకు సవాల్ విసిరారు. చట్టప్రకారం స్థానిక సంస్థల్లో బీసీలకు 42% ఇవ్వాలంటే రాజ్యాంగ సవరణ జరగాలి. చట్టప్రకారం 42% ఇవ్వడం సాధ్యం కాకపోతే మేం పార్టీ పరంగా బీసీలకు 42% సీట్లు ఇస్తాం. మేం సిద్ధంగా ఉన్నాం ఉన్నారా అని బీఆర్ఎస్, బీజేపీకి అసెంబ్లీ వేదికగా సవాల్ విసిరారు. తెలంగాణ కులగణన దేశానికే ఆదర్శం షర్మిల. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన కులగణన దేశానికే ఆదర్శమని ఆ పార్టీ ఏపీ అధ్యక్షురాలు షర్మిల అన్నారు. ఏదో చారిత్రాత్మక ఘట్టం. ఈ సర్వే యావత్ భారతావనికి దిక్సూచి. దేశ భవిష్యత్ కోసం రాహుల్ గాంధీ దూరదృష్టికి ఇదొక నిదర్శనం. జనాభాలో 56% బీసీలు, 17% ఎస్సీలు, 10% ఎస్టీలు అంటే దాదాపు 90% వెనుకబడిన బలహీన వర్గాల ప్రజలే ఉండడం విస్మయపరిచిన అంశం. అలాగే ఏపీలోనూ లెక్కలు తీయాలి అని షర్మిల డిమాండ్ చేశారు. తీన్మార్ మల్లన్నపై డీజీపీకి ఫిర్యాదు. టీజీ కాంగ్రెస్ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నపై రెడ్డి సంఘాల నేతలు డీజీపీకి ఫిర్యాదు చేశారు. ఇటీవల వరంగల్ బీసీ బహిరంగ సభలో రెడ్డిలను తీవ్ర పదజాలంతో దూషించారని, వెంటనే మల్లన్నపై చర్యలు తీసుకోవాలని కోరారు. రేవంత్ రెడ్డి ఎమ్మెల్సీ సీటుతో మల్లన్నకు భిక్ష పెట్టారు. మా ఓట్లు పనికిరావని అప్పుడెందుకు చెప్పలేదు? బీసీల కోసం పోరాడడంలో తప్పులేదు కానీ మా కులాన్ని దూషించడం ఎందుకు అని మండిపడ్డారు. అసెంబ్లీ వాయిదా హరీశ్ ఫైర్. టీజీ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభించిన కాసేపటికే వాయిదా వేయడంపై బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీశ్ రావు ఫైర్ అయ్యారు. అసెంబ్లీ ప్రారంభమైన 2 నిమిషాలకే వాయిదా వేయడమేంటి? కేబినెట్ సమావేశం కొనసాగుతుందని, సబ్జెక్టు నోట్స్ సిద్ధం చేయలేదని సభను వాయిదా వేయాలని శ్రీధర్ బాబు కోరడం హాస్యాస్పదం. నాడు ప్రతిపక్షంలో ఉన్నా ప్రిపేర్ కాలేదు. నేడు ప్రభుత్వంలో ఉన్నా ప్రిపేర్ కాలేదు. ఇంకెప్పుడు ప్రిపేర్ అవుతారు అని ఎద్దేవా చేశారు. వెబ్సైట్ నుంచి కుటుంబ సర్వే అవుట్ కేటీఆర్ సెటైర్లు. అధికారిక వెబ్సైట్లోని కుటుంబ సర్వే తప్పుల తడకగా ఉందని అసెంబ్లీలో మాజీ మంత్రి కేటీఆర్ విమర్శలు చేయడంతో ప్రభుత్వం ఆ పీడీఎఫ్ను డిలీట్ చేసినట్లు బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నారు. ప్రస్తుతం ఇది అందుబాటులో లేదని బీఆర్ఎస్ నేత క్రిశాంక్ చేసిన ట్వీట్కు కేటీఆర్ రిప్లై ఇచ్చారు. తెలంగాణ సీఎం కార్యాలయాన్ని ట్యాగ్ చేస్తూ చాలా బాగా చేశారు. అద్భుతమైన ప్రదర్శన అంటూ సెటైర్లు వేశారు. 400 రూపాయల ఎల్ఈడీ బల్బును 40 రూపాయలకు తగ్గించాం పీఎం. తాము అధికారంలోకి రాకముందు ఎల్ఈడీ బల్బుల రేటుకు 400 రూపాయలుగా ఉండేదని, దాన్ని తాము 40 రూపాయలకు తగ్గించామని పీఎం మోదీ చెప్పారు. ఎల్ఈడీ బల్బులతో విద్యుత్ ఆదా అవుతుందని, దీని వల్ల భారతీయులకు 20,000 కోట్లు సేవ్ అయ్యాయని వెల్లడించారు. తాము మంచి చేస్తున్నాం కాబట్టే మళ్లీ మళ్లీ గెలుస్తామని వ్యాఖ్యానించారు. కొందరు రాజ్యాంగాన్ని జేబులో పెట్టుకుని తిరుగుతారు కానీ దాన్ని అర్థం చేసుకోరని రాహుల్ గాంధీపై సెటైర్లు వేశారు.